一路呀。 గుడ్ మార్నింగ్ ఓ వాక్య వాగ్దానానికి స్వాగతం ఎలా ఉన్నారు పరిశుద్ధుడైన దేవుని మహాకృప్ చేత అందరు క్షేమమే కదా అవును సజీవులు సజీవులే కదా స్తున్నాను మనం సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి వందనస్థులమై ఉండాలి రండి ప్రభు మనకిస్తున్న వాగ్దానం మనం స్వీకరించుదాం సమూహలు రెండవ గ్రంథము ఇరవై రెండవ ధ్యానం ఇరవై ఏడవ వచ్చినం సద్భావము గలవారి ఎడల నీవు సద్భావము చూపుకో 2nd Samuel 22:27 To the pure you show yourself pure దేవునికి మహిమ గాక పిల్లరా దావీదు తాను సంతోషంతో దేవునికి సన్నిధిలో గానం చేస్తూ ఉన్న గీతం ఉంది అందులో ఉన్న భావం ఇది పిల్లరా ఇవే మాటలు పద్దెనిమిదో కీర్తనలో రెండు నుంచి అభివచనాలలో వచనాలలో మరి యాజ్ ఇట్ గా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం అంటే దావీదు అప్పటి రోజున పాడిన కీర్తన వల్ల కీర్తనలన్నీ కూడా మరి సంగ్రహించినప్పుడు కీర్తన ఈ రీతిగా మరి పొందుపరచబడింది ప్రి దేవుని పిల్లరా మనం ఏమి విత్తితే ఆ దానినే కోస్తామన్న సంగతి పరిశుభ్రం లేపను మనకి ఎప్పుడు నొక్కి వక్క ఉందండి అవును మనము మంచితనాన్ని విత్తితే మంచితనం కోస్తాం యథార్థతను విత్తితే యథార్థతను కోస్తాం సద్భావాన్ని విత్తితే సద్భావాన్ని కోస్తాం ఒక్కరి బుద్ధిని విత్తితే ఒకరి బుద్ధినే కోస్తామండి మనం గనకి కింద వచ్చిన కూడా అర్థం చేసుకుంటే దేవుని యొక్క వాక్యంలో మూర్ఖులు ఎడల నీవు వికటంగా ఉంటావు అంటున్నాడండి ప్రభు నిజమే మన యొక్క జీవితాలలో ఏమి వ్యక్తితే దానినే కోస్తా మన సత్యాన్ని మనం సంపూర్తిగా ఎరుగుదుము గనుక మంచి పనాన్ని విత్తాలి ప్రేమను విత్తాలి సద్భావాన్ని విత్తాలి సత్వ్యాన్ని విత్తాలి యథార్థతను విత్తాలి మనం వాటిని కోస్తామండి దేవునికి స్తోత్రం కలిగిన గాక అందుకే పరిశుద్ధ లేఖను అరవై రెండవ జం రెండవ వచనంలో మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున ప్రతిఫలం కలుగుతుంది అని చెప్పి ప్రభు యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది కాబట్టి పిల్లరా మనుషులందరికీ కూడా ఇక్కడెక్కడా కూడా ఏది కూడా తగ్గేదే లేదండి ఇప్పుడు దేవుని పిల్లరా జ్ఞాపకం చేసుకోనండి అండి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పంతొమ్మిది వచ్చినప్పుడు కూడా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే అనుకుంటారు మనుష్యులు మేము చాలా జ్ఞానవంతులం అండి అని చెప్పేసి మేము తెలివైన వారు అని చెప్పేసి ఏవివో పన్నాదల్పడతారు అయితే ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి అని చెప్పి కొరింతలు రాసిన పత్రికలో మూడు అధ్యాయం పంతొమ్మిది వచనంలో మనం చూస్తున్నాం కాబట్టి ఈ లోక జ్ఞానం చేతనివేం విత్తినా కూడా ప్రయోజనం లేదు మనం దేవుని యొక్క జ్ఞానం చేత మంచిది విత్తితే మంచిదానాన్ని మనం పోసుకుంటామండి అంటే అనుభవిస్తాం ప్రతిఫలాన్ని అనుభవిస్తాము మనం ఏడవ కీర్తనలో పదహారవ వచనంలో చూస్తే వారు తలంచిన చెట్టు వారి నెత్తి మీదకే వస్తుందని చెప్పి ప్రాయబడి ఉందండి దుర్బుద్ధిని విత్తితే దుర్బుద్ధినే మనం పొందుకుంటాం దేవుని బిడ్డారు జ్ఞాపకం చేసుకోనండి మన యొక్క ఆలోచన నడత తలంపులు మన ప్రవర్తన యావత్తు కూడా ఆయనకు మాదిరికరంగా ఉండాలి దేవుని నమ్ముకున్నామని విశ్వాసంలో ఉన్నామని ప్రదేవుని వెళ్ళారు అన్ని రకాల అధికారాలను అనుభవిస్తూ ఉన్నామని లేకపోతే పొజిషన్స్ చేస్తూ ఉన్నామని చెప్పి ఇష్టానుసారంగా ప్రవర్తించే వాళ్ళు ఉంటున్నారు కాబట్టి మనలను మనం చేసుకోవలసిన బాధ్యత ఉంది దేవుడు ఉన్నాడు అవకాశాలను సరిగా సద్వినియోగం చేసుకుని మేలు పొందుకోవాలని చెప్పి మనం చేస్తున్నాం సద్భావము గలవారిడలా నీవు సద్భావము చూపుదు అని చెప్పి వాక్యం అందిస్తావు ఆ పై వచనం చూస్తే ఇరవై ఐదు వచనంలో దయ గెల వారిని దయచూపిస్తావు యదార్థవంతులు ఏడరు యథార్థవంతుడుగా ఉందన్న సంగతి కూడా తెలియపరచబడతాను సో ప్రియరా మెట్టుకు మనం ఏమి విత్తితే దాని మీదకి వస్తాము ఇందులో ఏ మాత్రము సందేహము లేదు కాబట్టి ఇప్పటి నుంచి అయినా అసూయ పగ కలహము మరి మత్సరం ఇవేమీ కూడా మీరు లేకుండా ప్రేమ సంతోషం సమాధానం ఇలా మరి ఆత్మఫలాలను ఎత్తండి శరీర కార్యాలను దూరం పెట్టండి వాటిని విడిచిపెట్టండి దేవుని బిడ్డరా అద్భుతమైన మేలులు పొందుకుంటారు అది కుటుంబంలోనే కావచ్చు సంఘంలోనే కావచ్చు సమాజంలోనే కావచ్చు ఏడు దినాలల్లో చూస్తున్నాం తమ సొంత వారికి మేలు చేసేవారు కనపడరు సంఘంలో తన యొక్క సహవాసులకు తోటి సహవాసులకు మేలు చేసేవారు కనపడరు ఏవేవో చేస్తామనుకుంటారు కానీ ప్రయోజనం ఎంత మాత్రం లేదని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను లోకంలో ఉన్న అనేకమైన సేయింగ్స్ అన్నిటిల్లోనూ కూడా ఎంత యథార్థత ఉందో మనం ఎంత మరి స్పష్టత ఉందో మనం అర్థం చేసుకోవాలి దేవుని యొక్క వాక్యం మనలను బోధిస్తాను మనం వెరివారంగా కాకుండా పరిశుద్ధుడైన దేవుని యొక్క సన్నిధిలో జ్ఞానవంతులుగా మసలు జ్ఞానవంతులు ఎప్పుడూ కూడా దేవుని మాట పట్టుకునే నడుస్తారండి కాబట్టి దేవుని బిడ్డారా సద్భావంతో మెలుగుదాము సద్భావాన్ని అనుభవించుతాము అటు విధమైన కృపా భాగ్యం పరిశుధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించనుగాక ఆమె ప్రియ దేవుని బిడ్డారా ఈ బర్త్డేస్ మరి వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియచేస్తూ ఉన్నాను ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీనిని గాక మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను సంఖ్య కాని ఆరో అధ్యాయం మెరుగు నాలుగు వచ్చినాను యహోవా నేను ఆశీర్వదించి నేను దేవాది బిడ్డలకి దివ్యమైన ఆశీర్షణ అనుభవించాలి ప్రార్థన చేస్తాను నాతో ఏకీభవించండి పరిశుద్ధుడానికి వంద నాలుగు మహిమ గల దేవుడుగా మా బిడ్లను దర్శించి దీవించి ఆశీర్వదించండి అవును ప్రభా సద్భావం ఉండలవారి వారి నీకు సద్భావాన్ని చూపుతానని చెప్పి వాగ్దానం చేస్తావు తండ్రి నీకు స్తోత్రం అవును ప్రభా సరి అయిన భావన మంచితనం ప్రేమ నయన తండ్రి వీటన్నిటినీ కలిగి మేము ముందు స్థాడని సహాయం చేసి నడిపించి మహిమ పొందుకోమని ఈ కృపగల హస్తాలకు మా బిడ్డల్ని సమర్పిస్తూ ఉన్నాను తండ్రి దీన్ని దీవెళ్ళని అనుగ్రహించండి ప్రయాణాల్లో పనుల్లో ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో నీతి న్యాయం యథార్థత మంచితనం కలిగి ఉండాలని సహాయం ఇంకా ఎవరైనా ఈ నాని బట్టి ప్రభు సరైన ప్రవర్తన లేక చీకుల్లో చింతల్లో వ్యాధుల్లో కష్టంలో రోగంలో ప్రభు ఉంటే విడిపించండి రక్షించండి లేవనెత్తండి ప్రభు ఆయన ప్రత్యేకించి ప్రభుత్వ పరిస్థితులన్నింటిలోనూ మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభు ప్రజలందరూ నేను ఎరవడానికి సహాయం చేసి మహిమ పొందుకోనండి ప్రభు అందరినీ పాదాలు చెంతకురాగలడానికి సహాయం చేయండి ప్రభు ప్రతి మోకాల్ని నామాన్ని వంగాలి ప్రతి నాలుగు నిన్న త్వరగా వస్తున్నావు మీతో సిద్ధపడి మనస్సు అనుగ్రహించి మహిమ పొందుకోవాలి మీరు పోషకుడుగా సంరక్షకుడుగా ఆలోచన ఉండండి ఆ ఆయుష్ ఆరోగ్యం గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి ఏసు నామం అడిగి వేడుకుంటూ ప్రాంతం చేయొచ్చున్నాం తండ్రి ఆమెంటు മറ്റേവനെ പ്രേമ ക്രിസ്തു കൃപ കുമാടനെസ്തൂ പരിശുദ്ധാത്മദേവദേവന സഹവാസം വീട്ടിലെല്ലാവർക്കും സദാ തോടായി ഉണ്ടാമ ആമീൻ ഹാവ് എ ബ്ലെസ്ഡ് ഡേ ഗാഡ് ബ്ലെസ് യു ആ